The Apollo University, University of Leicester, thirty-five lakhs fees for three year B E N G U K.
Iran Israel యుద్ధం ఇప్పుడు తారాస్థాయికి చేరుకుంది. రెండు దేశాలు కూడా తగ్గేదే లే అన్నట్టుగా ఒకరిపై ఒకరు బాంబుల వర్షం కురిపించుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే అగ్రరాజ్యం అమెరికా కూడా ఇప్పుడు యుద్ధంలో దిగే అవకాశాలు ఉన్నట్టుగా సంకేతాలైతే వెలువడుతున్నాయి. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన కెనడా పర్యటనను కుదించుకోవడం దీనికి ఒక రకంగా బలం చేకూరుస్తోంది. జీ సెవెన్ ట్రిప్ నుంచి ఆగ మేఘాల మీద అమెరికాకి వెళ్లిపోయారు ట్రంప్. అమెరికాకు వెళ్లిపోగానే భద్రతా మండలితో ఆయన ఒక అత్యవసర సమావేశం నిర్వహించే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకున్నటువంటి సమాచారం. సో ఈ విషయాన్ని అయితే వైట్ హౌస్ మీడియా కూడా స్పష్టం చేసింది. జీ సెవెన్ సదస్సులో ట్రంప్ చర్చలు కూడా జరిపారు. అండ్ యూకే ప్రధాని ఒక కీలక ఒప్పందం కూడా చేసుకున్నారు ఈ విషయమై. కానీ పశ్చిమ ఆసియాలో నెలకొన్నటువంటి ఈ యుద్ధ వాతావరణం నేపథ్యంలోనే ఆయన తన పర్యటనను అర్ధాంతరంగా ముగించుకొని అమెరికాకు బయలుదేరి వెళ్లిపోయారు. జీ సెవెన్ దేశాల సదస్సులో పాల్గొన్నటువంటి ట్రంప్ గ్రూప్ ఫోటో కూడా అక్కడ దిగారు. అండ్ నేను అత్యవసరంగా తిరిగి వెళ్ళిపోతున్నాను, ఇది చాలా ముఖ్యమని కూడా అమెరికా అధ్యక్షుడు ఇతర నేతలతో, అంటే ఇతర దేశాల నేతలతో కూడా ఆయన స్పష్టంగా చెప్పి వెళ్ళిపోయాడు. సో ఈ విషయమై ఇప్పుడు జీ సెవెన్ దేశాల నేతలు కూడా మాట్లాడిండ్రు. ట్రంప్ వెనుదిరగడం సరైన నిర్ణయం అని కూడా వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు చల్లారాలి, ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధాన్ని ముగించాలని కూడా ఈ జీ సెవెన్ లో పాల్గొన్నటువంటి అన్ని దేశాల నేతల అభిప్రాయం కూడా అదే. సో ఇజ్రాయెల్ ఇరాన్ దేశాల మధ్య ఒక యుద్ధ వాతావరణం ఉన్న నేపథ్యంలో, ఒక ఉద్రిక్త వాతావరణం ఉన్న నేపథ్యంలో ఆయన ఈ పర్యటనను కుదించుకున్నట్టుగా కూడా స్పష్టమవుతోంది. అమెరికాకు వచ్చే ముందే వైట్ హౌస్ సిచ్యువేషన్ రూమ్ లో సిద్ధంగా ఉండాలని కూడా వాళ్ళ భద్రతా మండలికి సంబంధించిన అధికారులతోని ఒక హై లెవెల్ మీటింగ్ ని పెట్టుకొని వాళ్లకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిన తర్వాతనే ఆయన జీ సెవెన్ సదస్సుకు వెళ్లడం జరిగింది. సో ఇజ్రాయెల్ ఇరాన్ ఉద్రిక్తతలకు సంబంధించి ట్రంప్ ఒక కీలక ప్రకటన కూడా చేసే అవకాశం ఉంది. ఇంకోవైపుగా ఇరాన్ రాజధాని టెహ్రాన్ లోని పౌరులను కూడా ఆ ప్రాంతాన్ని మీరు వెంటనే ఖాళీ చేయండి అని కూడా ట్రంప్ ఇప్పటికే వాళ్ళని హెచ్చరించిండ్రు. ఈ నేపథ్యంలోనే అమెరికా సైతం కూడా ప్రత్యక్ష దాడులు జరిపే అవకాశం ఉంది అని కూడా తెలుస్తోంది. సో అమెరికా నేరుగా ఒకవేళ యుద్ధంలోకి దిగితే పరిణామాలు మరింత ఉద్రిక్తతకు దారితీసే అవకాశం ఉందని పలువురైతే అభిప్రాయపడుతున్నారు. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధ ప్రభావం ఇప్పుడు మన భారతీయులపై పడింది. ఇప్పట్లో యుద్ధం ముగిసే సూచనలు కనిపించడం లేదు. అట్లాగే భయంతో అక్కడ జీవించలేక తమను స్వదేశానికి తీసుకువెళ్ళండి అని చాలా మంది భారతీయులు ఇండియన్ గవర్నమెంట్ ను కోరుతున్నటువంటి విషయం. సో ఈ క్రమంలోనే ఇప్పుడు భారత ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇరాన్లోని టెహ్రాన్ నుంచి భారతీయులను తరలించే ప్రక్రియను ఇప్పుడు వేగవంతం చేసింది. ఇరాన్ గగనతలం మూసివేశారు కాబట్టి భూమార్గంలోనే వారిని తరలించే అవకాశం కనిపిస్తోంది. సో ఇందులో భాగంగానే తొలి విడతగా అయితే ఒక వంద మందితో కూడినటువంటి తొలి బృందం టెహ్రాన్ నుంచి బయలుదేరింది. సోమవారం నాటికి వారు ఆర్మేనియాకు చేరుకునే అవకాశం కనిపిస్తోంది. సో ఇరాన్లో భారతదేశానికి చెందినటువంటి పలువురు పౌరులతో పాటుగా వందలాది విద్యార్థులు వైద్య విద్య అండ్ ఇతర అవకాశాల కోసం ఇరాన్కు వలస వెళ్తూ ఉంటారు. యుద్ధం నేపథ్యంలో ఇప్పుడు వారంతా బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు. దీంతో వారిని సురక్షిత ప్రాంతాలకు చేర్చేందుకైతే సహకరించాలని భారత ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. దీనికి స్పందించినటువంటి టెహ్రాన్ ప్రభుత్వం గగనతలం మూసివేశాం కాబట్టి భూ సరిహద్దుల మీదుగా తీసుకువెళ్ళొచ్చని ఇరాన్ విదేశీ మంత్రిత్వ శాఖ ఒక స్పష్టంగా మన దేశానికైతే చెప్పిన పరిస్థితి. సో ఇరాన్లో పదివేల మందికి మించి మన వాళ్ళు ఉన్నారు, అంటే భారతీయులు ఉన్నారు. వారిలో సుమారు ఆరు వేల మందికి పైగా విద్యార్థులే ఉన్నారు. ఇజ్రాయెల్ బాంబు దాడుల నేపథ్యంలోనే ఇప్పుడు భారతీయ కుటుంబాలు ఆందోళన అయితే చెందుతున్నాయి. దీంతో వారిని ఇండియాకు తరలించాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో భూ సరిహద్దుల మీదుగా ఆర్మేనియా, అట్లాగే అజర్బైజాన్, తుర్క్మెనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశాల మీదుగా వారిని భారతదేశానికి తీసుకురాబోతున్నారు. అండ్ టెహ్రాన్కు సమీపంలో ఉంటున్నటువంటి వైద్య విద్యార్థులు ఎవరైతే ఉన్నారో రెండు రోజుల క్రితమే ఇప్పుడు భారత ఎంబసీ అధికారులకు సమాచారం అయితే ఇచ్చారు. తమను ఇండియాకు తరలించాలని వేడుకుంటున్నారు. ఎంబసీ కూడా వారితో సంప్రదింపులు జరుపుతోంది. భారతీయుల భద్రతను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూనే ఉన్నామని ఎంబసీ అధికారులు కూడా వారిని సురక్షితంగా తీసుకువచ్చేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నట్టుగా కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు. దానికి అనుగుణంగానే ఇప్పుడు భారతీయ విద్యార్థుల తరలింపు వేగవంతమైనట్టు స్పష్టమవుతోంది. రెండు దేశాలు కూడా తగ్గేదే లే అన్నట్టుగా ఒకరిపై ఒకరు బాంబుల వర్షం కురిపించుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే అగ్రరాజ్యం అమెరికా కూడా ఇప్పుడు యుద్ధంలో దిగే అవకాశాలు ఉన్నట్టుగా సంకేతాలైతే వెలువడుతున్నాయి. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన కెనడా పర్యటనను కుదించుకోవడం దీనికి ఒక రకంగా బలం చేకూరుస్తోంది. జీ సెవెన్ ట్రిప్ నుంచి ఆగ మేఘాల మీద అమెరికాకి వెళ్లిపోయారు ట్రంప్. అమెరికాకు వెళ్లిపోగానే భద్రతా మండలితో ఆయన ఒక అత్యవసర సమావేశం నిర్వహించే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకున్నటువంటి సమాచారం. సో ఈ విషయాన్ని అయితే వైట్ హౌస్ మీడియా కూడా స్పష్టం చేసింది. జీ సెవెన్ సదస్సులో ట్రంప్ చర్చలు కూడా జరిపారు. అండ్ యూకే ప్రధాని ఒక కీలక ఒప్పందం కూడా చేసుకున్నారు ఈ విషయమై. కానీ పశ్చిమ ఆసియాలో నెలకొన్నటువంటి ఈ యుద్ధ వాతావరణం నేపథ్యంలోనే ఆయన తన పర్యటనను అర్ధాంతరంగా ముగించుకొని అమెరికాకు బయలుదేరి వెళ్లిపోయారు. జీ సెవెన్ దేశాల సదస్సులో పాల్గొన్నటువంటి ట్రంప్ గ్రూప్ ఫోటో కూడా అక్కడ దిగారు. అండ్ నేను అత్యవసరంగా తిరిగి వెళ్ళిపోతున్నాను, ఇది చాలా ముఖ్యమని కూడా అమెరికా అధ్యక్షుడు ఇతర నేతలతో, అంటే ఇతర దేశాల నేతలతో కూడా ఆయన స్పష్టంగా చెప్పి వెళ్ళిపోయాడు. సో ఈ విషయమై ఇప్పుడు జీ సెవెన్ దేశాల నేతలు కూడా మాట్లాడిండ్రు. ట్రంప్ వెనుదిరగడం సరైన నిర్ణయం అని కూడా వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు చల్లారాలి, ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధాన్ని ముగించాలని కూడా ఈ జీ సెవెన్ లో పాల్గొన్నటువంటి అన్ని దేశాల నేతల అభిప్రాయం కూడా అదే. సో ఇజ్రాయెల్ ఇరాన్ దేశాల మధ్య ఒక యుద్ధ వాతావరణం ఉన్న నేపథ్యంలో, ఒక ఉద్రిక్త వాతావరణం ఉన్న నేపథ్యంలో ఆయన ఈ పర్యటనను కుదించుకున్నట్టుగా కూడా స్పష్టమవుతోంది. అమెరికాకు వచ్చే ముందే వైట్ హౌస్ సిచ్యువేషన్ రూమ్ లో సిద్ధంగా ఉండాలని కూడా వాళ్ళ భద్రతా మండలికి సంబంధించిన అధికారులతోని ఒక హై లెవెల్ మీటింగ్ ని పెట్టుకొని వాళ్లకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిన తర్వాతనే ఆయన జీ సెవెన్ సదస్సుకు వెళ్లడం జరిగింది. సో ఇజ్రాయెల్ ఇరాన్ ఉద్రిక్తతలకు సంబంధించి ట్రంప్ ఒక కీలక ప్రకటన కూడా చేసే అవకాశం ఉంది. ఇంకోవైపుగా ఇరాన్ రాజధాని టెహ్రాన్ లోని పౌరులను కూడా ఆ ప్రాంతాన్ని మీరు వెంటనే ఖాళీ చేయండి అని కూడా ట్రంప్ ఇప్పటికే వాళ్ళని హెచ్చరించిండ్రు. ఈ నేపథ్యంలోనే అమెరికా సైతం కూడా ప్రత్యక్ష దాడులు జరిపే అవకాశం ఉంది అని కూడా తెలుస్తోంది. సో అమెరికా నేరుగా ఒకవేళ యుద్ధంలోకి దిగితే పరిణామాలు మరింత ఉద్రిక్తతకు దారితీసే అవకాశం ఉందని పలువురైతే అభిప్రాయపడుతున్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.